ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన
కృష్ణాపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఏ రామస్వామి ఈయన ఎంపీటీసీగా, వైసీ ఎంపీపీగా, సర్పంచ్గా, తుడా డైరెక్టర్గా సేవలందించారు. అత్యధిక మెజార్టీతో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా కృష్ణాపురం పంచాయతీ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేసిన ఏ రామస్వామి ఆగస్టు 15వ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కృష్ణాపురం పంచాయతీ ప్రజలందరూ ఆగస్టు 15వ తారీఖున ప్రతి ఇంటి మిద్దెపైన జాతీయ జెండా ఎగురవేయాలని ప్రజలకు విజ్ఞప్తిగా తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ప్రజలందరినీ మరొకమారు తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను. సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఎన్నో కష్టాలు పడి మన 24లో జరిగినటువంటి సాధారణ ఎన్నికలలో మన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కీర్తిశేషులు గౌరవనీయులైనటువంటి మన గోపాలన్న తనయులు, మన ప్రియతమ నాయకులు, మన అభిమాని బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించినందుకు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ 24 జూన్ 4వ తేదీన తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భంగా మన ముఖ్యమంత్రి మొట్టమొదటగా పోలవరం ప్రాజెక్టు, అదేవిధంగా అమరావతి రాజధాని, ఆ తర్వాత ఆగస్టు 15వ తేదీన 100 అన్న క్యాంటీన్లు పేదలకు పట్టెడు అన్నం పెట్టేందుకు అన్న క్యాంటీన్లను ప్రారంభోత్సవ సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వాలంటరీ వ్యవస్థ అనేది రాష్ట్రంలో లేకుంటే ప్రజలే బతకలేరన్నట్టుగా ప్రవర్తించినటువంటి గతంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని ఒక్క మాటతో విజనరీ నాయకుడైనటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే రోజులో ఒకే తేదీన 99% పెన్షన్లందరికీ పంపిణీ చేసి ఆయన ప్రత్యేకమైన ఆదర్శ నాయకుడని గుర్తింపు తెచ్చుకున్న విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని అన్నిటికీ మన నిధులు సమకూర్చడంలో ఆయనకున్నటువంటి ప్రత్యేక అనుభవం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో పరుగులు తీయించగలరని విశ్వాసాన్ని తెలియజేసుకుంటూ, నాను శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులైన శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ 2 మాసములలో అనేక అభివృద్ధి కార్యక్రమాలలో చేయడమే కాకుండా గుడినైతేనేమి, బడినైతేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి అన్నిటినీ సందర్శించి మన ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకుంటూ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని నమ్మకంతో ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నిరంతరంగా తెలుగుదేశం పార్టీకి కష్టపడి శ్రమిస్తూ 1995లో ఎంపీటీసీగా కృష్ణాపురం గ్రామ పంచాయతీ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఆనాడు కృష్ణాపురం గ్రామం ఎంతో దీన స్థితిలో వీధుల్లో నడవాలైనా కూడా కొండలపై నుంచి అడవి నుంచి వచ్చే వరదలతో ఇళ్ళలోకి నీళ్లు పోతూ ఉండిన సమయాల్లో, అటువంటి సమయంలో తిరుపతి కాన్స్టిట్యున్సీలో ఉండినందువల్ల గౌరవనీయులు ఎక్స్ ఎమ్మెల్యే గారు శ్రీ మోహన్ గారి సహాయ సహకారాలతో సిమెంట్ రోడ్లు అయితేనేమి, బీసీ కాలనీలు అయితేనేమి, అదేవిధంగా డ్రింకింగ్ వాటరు బోర్లు వేసి ఎన్నో సహాయ కార్యక్రమాలు చేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో పంచాయతీ బిల్డింగ్, నేను సర్పంచ్ అయిన తర్వాత పంచాయతీ బిల్డింగు, స్కూల్ బిల్డింగ్లు మరియు 2009 నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి సహాయ సహకారాలతో మా కృష్ణాపురం గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పదంలో చేయించుకోగలిగాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు గోపాలకృష్ణారెడ్డి గారు, వారి తనయులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఎంతో మాకు కృష్ణాపురం గ్రామానికి కావలసిన పనులన్నీ వాళ్ళ సహాయ సహకారాలతో ఈనాటి వరకు గ్రామాన్ని అన్ని విధాల సిమెంట్ రోడ్లు అయితేనేమి, మనకు మన ఊరికి బస్సు సౌకర్యాలు అయితేనేమి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, స్కూల్ బిల్డింగ్లు అయితేనేమి, కాంపౌండ్ వాల్స్ అయితేనేమి, ఎన్నో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ, అదేవిధంగా చెరువు పనులు, ఇరిగేషన్లో చెరువు కావాల్సినటువంటి చెరువు పనులు అయితేనేమి, అన్నిటికీ సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీకాళహస్తి నియోజకవర్గ మాజీ మంత్రివర్యులు శ్రీ గోపాలకృష్ణ రెడ్డి గారు, అదేవిధంగా వారి తనయులైనటువంటి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి సహాయ సహకారాల వలన ఈనాడు కృష్ణాపురం గ్రామంలో అన్ని పనులు ఏమి కావాలైనా వాళ్ళ సహాయ సహకారాలతో చేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నామని తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి జై, భరత్ మాత జై, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం పార్టీ. ఎన్నికలలో వాగ్దానం చేసినటువంటి మాన్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వలకు, తాతలకు, అక్కలకు, చెల్లెమ్మలకు అందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్లు అయితేనేమి, విడో పెన్షన్లు అయితేనేమి చెప్పిన మాట ప్రకారం జూలై నెల 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్ అందజేయడం, అదేవిధంగా ప్రతి నెల విడతల వారీగా లేకుండా ఒకేసారి 4,000 పెన్షన్ అందజేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.